హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర రైతాంగం తప్పనిసరిగా ఈ వీడియోని చివరి వరకు చూడాలి. సో మీకు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోని రైతులకి ప్రభుత్వం వారి ఖాతాలలో నిధులను జమ చేయబోతుంది. మరి ఎవరెవరికి అలాగే ఏమేమి పత్రాలు కావాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన నిబంధనలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఈ అప్డేట్లోకి వస్తే రైతులకి తీపి కబురు, వాటిపై 100% సబ్సిడీ ఇవ్వనున్న ప్రభుత్వం అని చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో వేరుశనగలు అలాగే ఇతర ఇతర నూనె పదార్థాలకి సంబంధించి ఈ విత్తనాలు ఏవైతే ఉంటాయో వాటిపై ప్రభుత్వం 100% సబ్సిడీ ఇవ్వనున్నట్లుగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. సో మరి అది ఏ జిల్లాలలో ఎప్పుడు ప్రారంభిస్తారన్నది అయితే కొద్దిగా క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత 500 రూపాయల బోనస్ని ప్రవేశపెట్టింది. అయితే దీని విషయంలో నిష్పత్తి అంటే కొలతలకి సంబంధించి ఇత్తనం ఏదైతే గింజ ఉంటుందో వడ్ల గింజ, దానికి సంబంధించి ఈ 6 mm అలాగే 2 mm కంటే తక్కువగా ఉండే విధంగా, పొడుగేమో 6 mmకి అలాగే వెడల్పు ఏమో 2 mm కంటే తక్కువగా ఉండే విధంగా ఉంటేనే ఈ 500 రూపాయల బోనస్కి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తాజాగా ఒక బిగ్ అప్డేట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఇప్పటికే 22 విడతలు పూర్తవుతున్నా కూడా చాలామంది ఖాతాలలో ఇంకా ఈ PM కిసాన్కి సంబంధించిన నిధులు జమ కావట్లేదనే సమాచారం తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే మీరు ఈ విడతలకి సంబంధించి కావాల్సిన ఈకేవైసీని పూర్తి చేసుకుంటే సో మీ ఖాతాలలోకి ఇప్పటి వరకు విడుదల కాని అన్ని విడతలకు సంబంధించిన నిధులను ఒకేసారి కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేయనుందనే సమాచారాన్ని ఇక్కడ మీరు చూసుకోవచ్చు. PM కిసాన్పై కేంద్రం మరో అప్డేట్ ఇచ్చింది. 12వ విడత నుంచి ఖాతాలో డబ్బులు జమ కాని రైతులకు మరో అవకాశం కల్పించింది. రైతులు ఆధార్ కార్డ్, ఈకేవైసీ ఇతర ఫార్మేట్లను పూర్తి చేస్తే 12వ విడత నుంచి 20వ విడత వరకు దాదాపుగా 18,000 పొందవచ్చని, 18,000 రూపాయల వరకు పొందవచ్చని తెలిపినట్లుగా మీ సమాచారం అయితే చూసుకోవచ్చు. సో మీరు కానీ మీ మిత్రులు కానీ ఈ ప్రక్రియను పూర్తి చేసుకోకపోతే చేసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసాకి సంబంధించిన నిధులు కూడా జమ అయ్యాయి. సో అలాంటి ఇక్కట్లు ఏమైనా ఉన్నా కూడా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సో రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.